హలో అండి, అందరికీ నమస్కారం. సో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చాలా పూజలు కూడా చేస్తూ ఉంటారు కదా. అయితే మనము శుక్రవారం రోజు కొన్ని మంత్రాలు చదవడం వల్ల మనము లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పొందొచ్చండి. లక్ష్మీదేవి అనగానే మనము శుక్రవారం నాడు పూజ అయితే చేస్తూ ఉంటాం కదా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనేసి. అయితే మనము శుక్రవారం నాడు పూజ చేసి మనము ఈ కొన్ని మంత్రాలను జపించడం వల్ల మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మనకు ధనప్రాప్తి అయితే లభిస్తుందండి. ఇంతకీ ఆ మంత్రాలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన పురాణాల్లో కూడా ఈ మంత్రాలకు చాలా శక్తి అయితే ఉంటుందండి. సో చాలామంది ఏంటంటే కొన్ని మంత్రాలు జపించడం వల్ల మన కోరికలు నెరవేరడం కానీ, లేకపోతే మనకున్న కష్టాలు తొలగిపోవడము, సో మనకు ధనప్రాప్తి లభించడం ఇట్లాంటివి అయితే జరుగుతూ ఉంటాయి కదా. అయితే మనము శుక్రవారం ఉదయం వచ్చేసి లక్ష్మీ కుబేర మంత్రం తప్పకుండా మనం పఠించడం వలన మనకైతే ధనప్రాప్తి లభిస్తుంది. అంతేకాకుండా మన కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఆ మంత్రాలు ఏంటి అనేది చూసేద్దాము. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమః గృహిధనం పూరయ పూరయ నమః. ఇది ఒక మంత్రం అండి. ఖచ్చితంగా శుక్రవారం నాడు ఈ మంత్రాన్ని మనం పఠించడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. అంతేకాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః ఈ మంత్రాలను కూడా పఠించడం వల్ల మనకున్న డబ్బు కొరత అనేది కంప్లీట్గా పోయి మనకున్న కష్టాలు కూడా నెరవేరుతాయండి. ఈ రెండు మంత్రాలు మనము శుక్రవారం నాడు మనం జపించడం వల్ల, పూజ చేసి మంచిగా జపిస్తే మనకున్న కష్టాలు తొలగిపోయి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. సో ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. సో ఇంకా కొంతమందికి అయితే వీడియో షేర్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. Thank you once again అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి వన్స్ అగైన్.